హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Good morning. Non vegetarians కంప్లీట్గా వెజ్ తినాలంటే ఎంత కష్టం అసలు. నా కష్టం భగవాన్కి కూడా రావద్దు. హెల్త్ బాగాలేక ఆల్మోస్ట్ 15 డేస్ నాన్ వెజ్ తినలేదు. చికెన్ ఇంకా కొన్ని డేస్ వద్దు అన్నారు, మటన్ తినొచ్చు అన్నారు. అందుకే మా డాడీ నేను లేవకంటే ముందే నా వరకు కొంచెం మటన్ తెచ్చారు. బోటి తినాలనిపించి బోటి కూడా తెచ్చారు డాడీ. మనం లేచేసరికి దాన్ని స్టవ్ పైన పెట్టి ఉడికిస్తున్నారు. మటన్ మాత్రం నువ్వే వండుకో అన్నది మమ్మీ. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాను. మమ్మీ బోటి మంచిగా క్లీన్ చేస్తుంది, అంత ఓపిక మనకెక్కడిది. అందుకే కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ వీడియో షూట్ చేశాను. కుకింగ్ది కూడా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ మమ్మీ వండేటప్పుడు చెప్పడం మర్చిపోయింది. ప్లస్ మనం వెళ్ళి ఊరికే ఉంటామా, ఏదో ఒకటి కదిలిస్తాం. అందుకే దానికోసం కూడా చెప్పనట్టుంది. నెక్స్ట్ టైం ఫుల్ ప్రాసెస్ పెడతాను. మటన్ ఆఫ్టర్నూన్ కోసం కదా అని ఇప్పుడు దోశలు వేసుకొని టిఫిన్ చేస్తున్నా. నిజం చెప్పాలంటే కొంచెం బద్ధకంగా కూడా ఉంది. ఫస్ట్ కడుపు పూజ స్టార్ట్ చేశాను. దాని తర్వాత మటన్ వండుదామని చాలా లేజీగా పడుకున్నా. ఇంకా మమ్మీతో 2 అవర్స్ ఒర్రించుకొని స్టార్ట్ చేశా. అండ్ టైం కూడా 1 అలా అవుతుంది. కుక్కర్లో వండుదాం అనుకుంటున్నా. అగైన్ వంట పెంట కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. నేను నాన్ వెజ్ అయితే బాగానే చేస్తా, నేను తినేదైతే ఇంకా బాగా చేస్తా. నేను వంట చేసేటప్పుడు చాలా కాన్సన్ట్రేట్గా చేస్తా. ఇప్పుడు కుకింగ్ చూసేద్దాం. దానికి ముందు మన ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి. ముందుగా కుక్కర్లో ఆయిల్ పోసి చీలిన పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఆనియన్స్ కొన్ని ఎక్కువగానే వేస్తాను గ్రేవీ కోసమని. ఆనియన్స్ వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఏదో మటన్ హెల్త్కి మంచిది అండ్ ఈ టైంలో తినకూడదు అని మటన్, కానీ లేదు అంటే నాకు చికెన్ అంటేనే చాలా ఇష్టం. నిజంగా మనం తినకూడదు అన్న టైంలోనే ఈ రీల్స్ కూడా పగబట్టినట్టు ఫుడ్ వీడియోసే వస్తాయి కదా. నేను చాలాసార్లు చికెన్ మానేద్దామని డిసైడ్ అయ్యాక రీల్స్ ఓపెన్ చేస్తే చాలు ఫుడ్ వీడియోస్ తోటి టెంప్ట్ చేస్తుంది. కానీ ఈసారి ఎంత టెంప్ట్ చేసినా కూడా చాలా నిగ్రహంతో ఉండే. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఆనియన్స్ వేగాక అల్లం పేస్ట్ వేసుకొని పసుపు వేసుకోవాలి. తర్వాత మటన్ యాడ్ చేసుకొని ఆయిల్లోనే చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సాల్ట్ యాడ్ చేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. వీడియో తీయాలి, వంట చేయాలి అన్న తొందరలో లైటింగ్ కూడా చూసుకోలేదు. ఒక నానుడు ఉంటుండే, సుందరానికి తొందర ఎక్కువ అని. ఇప్పుడు నన్ను చూస్తే పక్కా నేమ్ చేంజ్ చేస్తారు. ఇప్పుడు కర్రీలో కొంచెం కారం వేసుకొని కారం ముక్కలకి పట్టేలాగా చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నీళ్ళు పోసుకోవాలి. నేను వాటర్ కొన్ని ఎక్కువగానే పోసుకున్నా.
ముక్క బాగా ఉడకాలని కొంచెం కొబ్బరి పొడి, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలి. నేను 6 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను, నేను పోసిన వాటర్ క్వాంటిటీని బట్టి. కుక్కర్లో ఉడుకుతుంటే స్మెల్ పక్కింటి వరకు వెళ్ళింది. వాళ్ళు అడుగుతున్నారు ఏంటి స్పెషల్ అని. మనతో మామూలుగా ఉండదు మరి. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. ఆ వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అదిరిపోయింది అసలు. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ పైన కన్నేసి ఉంచండి. ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి.